హే గైస్, నార్త్ కొరియాకి సంబంధించిన బోలెడన్ని మిస్టరీస్, డార్క్ సీక్రెట్స్ గురించి మీరు చాలా వినుంటారు, రైట్? కానీ మీకు తెలుసా, పక్కనే ఉన్న సౌత్ కొరియాలో కూడా వాటికి ఏ మాత్రం తగ్గని ఓ డార్క్ కేసు ఉంది. అదే FrogBoys మిస్టరీ. ఇది 1991లో జరిగిన ఐదుగురు చిన్నపిల్లల కథ. వాళ్ళంతా ఇంట్లో చెప్పకుండానే MountWaryong అనే కొండ దగ్గర ఉన్న కాలువలో కప్పల్ని పట్టడానికి వెళ్ళారు. అంతే, ఆ రోజు వాళ్ళు వెళ్ళారు, కానీ మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదు. దీంతో ఆందోళన మొదలైంది. ఏకంగా 3 లక్షల మంది పోలీసులు దిగి ఒక మెగా సెర్చ్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ఇయర్స్ తరబడి వాళ్ళ కోసం వెతికినా కూడా ఎక్కడా వాళ్ళ ఆచూకీ అయితే దొరకలేదు. కేసు క్లోజ్ అవుతుందేమో అనుకున్న టైంలో సడన్ గా పిల్లలు మిస్ అయిన కరెక్ట్ గా 11 ఏళ్ల తర్వాత, అంటే సెప్టెంబర్ 26, 2002 రోజున సరిగ్గా అదే MountWaryong దగ్గర ఆ ఐదుగురు పిల్లల Dead Bodies అయితే దొరికాయి. ఈ రోజుకి వీళ్ళ మరణం మీద బోలెడన్ని థియరీస్, సైన్స్ కథనాలు తిరుగుతున్నాయి. కానీ ఈ కేసు మాత్రం ఇప్పటికీ ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగానే మిగిలిపోయింది. దీని వెనుక అసలు నిజం ఏంటనేది ఎవ్వరికీ తెలియదు.